హలో హాయ్ వన్ వెల్కమ్ బ్యాక్ టు జయా డ్రీమ్ ప్రాపర్టీస్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి కోట్రా జంక్షన్ నుండి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ వెంచర్ వచ్చేసి టోటల్గా ఎయిట్ పాయింట్ సెవెన్ ఎకర్స్లో ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి అండ్ ఫార్టీ ఫీట్ అండ్ థర్టీ త్రీ ఫీట్ విత్ సీసీ రోడ్స్ ఉంటాయి అండ్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అండ్ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ సిస్టమ్ ఉంటుంది బ్రైట్ స్ట్రీట్ లైట్స్ ఓవర్ థర్టీ త్రీ పర్సెంట్ డెడికేటెడ్ ఓపెన్ స్పేసెస్ అండ్ ల్యాండ్స్కేప్డ్ గార్డెన్స్ అండ్ అవెన్యూ ప్లాంటేషన్ ఉంటుంది హోల్ లేఅవుట్ సరౌండెడ్ బై కాంపౌండ్ వాల్ విత్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీ చిల్డ్రన్ ప్లే ఏరియా అండ్ పార్క్ అండ్ గ్రాండ్ ఎంట్రెన్స్ ఆర్చ్ ఉంటుంది ఇప్పుడు మీరు చూస్తుంది తిరుపతి నేషనల్ హైవే వన్ సిక్స్టీ సెవెన్ కే తిరుపతి హైవే అండి అండ్ ఇది వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది త్రీ మినిట్స్ డ్రైవ్ అండి సిక్స్ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ కోదాడ టు జెల్లా హైవే అండ్ సిక్స్ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ ప్రపోజ్డ్ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ మెడికల్ కాలేజ్ అండ్ సిక్స్ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ ప్రపోజుడ్ కల్వకుర్తి రైల్వే స్టేషన్ అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ త్రిబులార్ అండ్ ఫిఫ్టీన్ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ వాంగూర్ ఫోర్ థర్టీ టూ ఏకర్స్ ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ అండ్ థర్టీ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ మైసిగండి టెంపుల్ ఫార్టీ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ ఫ్యూచర్ సిటీ త్రీ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ కోట్లా జంక్షన్ అండి కోట్లా జంక్షన్ నుండి స్ట్రేట్గా వెళ్తే శ్రీశైలం హైవే అండ్ రైట్లో చూసుకుంటే మనకు కల్వకుర్తి విలేజ్ వస్తుంది అండ్ ఇప్పుడు మనం వెళ్తుంది హైదరాబాద్ హైవే అండి ఇది ఇది వచ్చేసి మనకి సిక్స్ లైన్ వే అవుతుంది త్రీ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అండ్ సిక్స్ మినిట్స్ డ్రైవ్ ఫ్రమ్ కల్వకుర్తి విలేజ్ 50 minutes drive from Tukuguda ORR exit number 14 and 60 minutes drive from hyderabad international airport um, and 65 minutes drive from vandala and uh, 70 minutes drive from mgbs bus stand and 40 minutes drive from bangalore highway and 60 minutes drive from statue of equality and 65 minutes drive from tcs and tata aerospace ఈ వెంచర్ వచ్చేసి డిటిసిపి అండ్ టిఎస్ వేరా అప్రూవ్డ్ ప్రీమియం రెసిడెన్షియల్ ప్లాట్స్ అండ్ దీంట్లో మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసెస్ లలో ప్లాట్స్ ఉన్నాయి అండ్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి దీంట్లో మనకి ట్వెల్వ్ థౌసండ్ పర్ స్క్వేర్ యార్డ్ పడుతుంది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో సేవ్ చేసి షేర్ చేయండి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్